ఏంటనా
నువ్వు మంచిగా మారుతావని చాలా చెప్పాను, కానీ నువ్వు ఇంకా మారలేదు. దెబ్బలు తినడానికి మళ్ళీ వచ్చావేంట్రా? వెళ్ళు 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 వెళ్ళు.
నన్ను కాదు ఆండి కొట్టు.
వీడా? ఈ బండోడా? మా వాడొక్కడే మీ అందరితో సమానం.
వేసేద్దామా?
బాసు కుమ్మేయ్. ఏమైంది బాసు? నీ పవర్ పోయిందా? నీ పవర్ పోయిందా? పవర్ పవర్ వదిన చూస్తుంది. ఇజ్జత్ కి సవాల్. పవర్ చూపించు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రెడీ.
అయ్యో, బ్లడ్ వస్తుంది. జ్యోతి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా. తెస్తున్నా. తొందరగా. ఇదిగో ఇటివ్వు.
తన్నులు తిన్నావుగా, ట్రీట్మెంట్ తీసుకో. పో, వెళ్ళు.
అయ్యో, ఇటివ్వు.
ఎరా తమ్ముడు, నువ్వు ఓకేనా? పైనే కాదు కింద కూడా పగిలింది.
ఆగరా ఒక నిమిషం. ఓ ఒరే బంటోడా, నిన్ను ఆగమని చెప్పానా? చెవుడేంట్రా? ఓ నువ్వు ఒక్క నిమిషం ఆగు.
మధ్యలో పగిలింది. దింతనకిడి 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 తా తా దింతనకిడి దింతనకిడి వచ్చేసారు కట్ట కట్టుకుని తన్నులు తింటానికి.
ఏ మనుషులు మీరు? వాళ్ళని ఎందుకలా రక్తం వచ్చేలా కొట్టారు? మీరు మంచోళ్ళు అనుకుని లిఫ్ట్ అడిగి మీ బండిలో కూర్చున్నాం. ఇప్పుడు తెలిసింది మీరు ఒక గూండా రౌడీ అని. జ్యోతి రా.
బాసు, అయ్యో మావాడికి ఎవరు నయం చేస్తారు? గురు నడు.
మా ఆకలేస్తుంది, అన్నం పెట్టవే.
నువ్వు ఆగరా, ఈ సీరియల్ అయ్యాక పెడతా.
బా, ఎప్పుడు ఈ సీరియల్ పిచ్చేందమ్మా.
ఏరా, తిని తిరగటం కాదు, ఈ సంవత్సరమైనా ఆ సబ్జెక్టు పూర్తి చేయి. రిజర్వేషన్ కోటాలో జాబ్ అన్న దొరుకుతుంది.
దానికి తొందర ఏముందిలే నాన్న.
అంటే ఈ జన్మకు పాస్ అయ్యే ఉద్దేశం లేదా? ఎలా బ్రతుకుతావురా?
నారు పోసినోడు నీరు పోయకుండా ఉంటాడా?
అంటే జీవితాంతం నేనే నీరు పోయాలా? నీతో పాటు చదువుకున్న ఆ మూర్తి కొడుకుని చూడు, లాయర్ అయ్యాడు.
నీకు విషయం తెలుసా? ఆ అబ్బాయే ఫస్ట్ కేసు పెట్టింది వాళ్ళ నాన్న మీద ఆస్తి పంచమని. ఆ విషయం కూడా చెప్పు.
వాడు నీ వల్లనే చెడిపోతున్నాడే.
మధ్యలో నన్నెందుకు లాగుతారు? పదరా భోంచేద్దాం.
ఎప్పుడు తినేటప్పుడే తిడతాను నాన్న.
ఓ వీడా, ఎరా ఎవరికైనా కనెక్ట్ అయిపోయినావేంటి?
నీకెలా తెలుసురా?
ఎప్పుడు లేనిది ఈ టైంలో ఫోన్ చేసినప్పుడే చిన్న డౌట్ వచ్చిందిరా.
అవును మామ, బాగా డిస్టర్బ్ చేస్తుందిరా.
ఎవరికో ఒకరికి చెప్పుకోకపోతే నీకు నిద్ర పట్టదు, అందుకు నాకు ఫోన్ చేసినావు అంతే కదరా. రేయ్ నువ్వు వెళ్ళి ముందు పడుకో, రేపు పొద్దున్న పనులన్నీ పక్కన పెట్టి ఆ పని చూద్దాం.
హెల్ప్! ఎవరైనా ఉన్నారా?
వస్తాను వస్తాను, తొందరగా పండి.
రే వేరారా రండి, అలాగే చూడండి
రండి.
రే, ఎవరు మీరు? మేము ఎక్కడున్నాం?
ఇది అడవయ్యా, మిమ్మల్ని ఎవరో కట్టిపడేశారు ఇక్కడ.
వీడెవడయ్యా? ఏయ్, నువ్వెవరు?
ఈ బాబును కూడా కట్టిపడేశారు.
అవునా? అరే
లేవండి అయ్యా, లేవండి.
నువ్వేంటి నాతో పడున్నావు? నిన్నెవరు తీసుకొచ్చారయ్యా? ఏ ఊరు నీది?
రాత్రి ఇంటి నుంచి బయటకు వస్తే మొత్తం మంది ఇచ్చేవారు కిడ్నాప్ చేశారు సార్.
ఇంతకు ఏ ఊరు నీది?
కుప్పం దగ్గర కొత్త ఇండ్లు.
అరే మా ఊరు పక్కనే, నాది లక్ష్మీపురం. నిన్నెందుకు కిడ్నాప్ చేశారయ్యా?
అది కిడ్నాప్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది సార్, నాకేం తెలుస్తుంది?
మీలో ఎవరి దగ్గరన్న ఫోన్ ఉందా?
ఉందయ్యా, ఇక్కడ పనిచేయదు, గుడానికి వెళ్ళాలి.
ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే దారి ఏదైనా ఉందా?
ఇక్కడ తోవ ఉంది, నేను చూపెడతానయ్యా. రండి, అయ్యగారిని తీసుకురండి.
ఇంకా ఎంత దూరం వెళ్ళాలయ్యా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఇంకా దూరం వెళ్ళాలి, రండి అయ్యా.
నా వల్ల కావట్లేదు.
చుట్టూ అడవి.
అయ్యా ఏమైందయ్యా?
ఏమైంది?
ఏమైంది?
అయ్యగారు బాబు
ఏమైందయ్యా?
ఆమా ఏమైంది?
చూడండి,
అయ్యో రండి రండి, కూర్చోబడి,
అయినా ఏం కాదు, బండి దగ్గర ఆకు తీసుకురారా, పోరా తొందరగా.
ఏమైందో చూడండి అయ్యా. సరే సరే పెద్దయినా, నేను వెళ్ళి ఆకు తీసుకొస్తా
అయ్యా ఏం పర్లేదయ్యా,
కూర్చోండి అయ్యా, బండి మీద
తొందరగా, మీరు
ఏం పర్లేదు, ఏం పర్లేదయ్యా,
కూర్చోండి అయ్యా, ఏం కాదయ్యా, కూర్చోండి అయ్యా.
చూసుకోండి.
కూర్చోండి కూర్చోండి.
మీ కాలు ఇవ్వండి అయ్యా, మీ కాలు ఇటు ఇవ్వండి, ఏం కాదు.
అది అది
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇదో పెద్దయినా తీసుకోండి.
ఏంటి ఏంటి ఏంటది?
ఏ ఇవన్నీ కాదు, దగ్గర లేదన్నా హాస్పిటల్ ఉంటే చెప్పండి, తీసుకెళ్దాం.
ఏం కాదయ్యా, కొంచెం లేచి నడుస్తారు.
నిజంగా ఏం కాదు కదా?
ఇంత కంగారు పడతా ఉన్నారు, అయ్యగారు ఏమవుతారు మీకు?
నొప్పి. ఓ దేవుడా, ఎవర్రా అది ఇంత దూరం తీసుకొచ్చి పడేశారు మమ్మల్ని? వాడు నా చేతికి దొరకాలి.
అవును సార్, మీరు ఎవరినైనా ప్రేమించారా?
ఏ ఇప్పుడు ఆ సోదంత ఎందుకు, నడు.
ఏదో ఒకటి మాట్లాడాలి కదా సార్.
ప్రేమ ప్రేమ
కనీసం ఎవరిని ఇష్టపడలేదా?
ఇష్టపడ్డామా? ఇష్టపడితే ఇక అంతే.
మీ కులం వాళ్ళనేనా లేక వేరే కులం వాళ్ళని కూడా ఇష్టపడ్డారా?
వేరే కులం వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళల్లో ఎవరినైనా పెళ్లి చేసుకోవాలని ఆశ కలిగిందా మీకు?
అంటే వాళ్ళలో ఒకరిని పెళ్లి కూడా చేసుకోవాలనిపించింది.
అయ్యా అయ్యా, ఇది చాలా ప్రమాదకరమైన ప్రదేశం అయ్యా.
ఏంటి, ఏమైంది?
అయ్యా ఇది నక్సల్ ఉండే ఏరియా అయ్యా, త్వరగా రండి అయ్యా, త్వరగా రండి,
ఇక్కడ నక్సలైట్లు ఉంటారు, తొందరగా పోదాం రండి అయ్యా, రండి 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 తొందరగా.
తొందరగా రండి, తొందరగా రండి, రండి.
అయ్యో ఏమైంది?
అయ్యో అయ్యగారు పడిపోయారు. లేవు తీసురండి, రండి రండి, తీసురండి, రండి రండి.
తొందరగా లేవండి, లేవండి.
ఏమైందిరా?
అయ్యో సుబ్బుగాను కాల్ చేశారు.
అయ్యో బాబు, లే లే,
అయ్యో రండి అయ్యా, వేరండి, తొందరగా రండి అయ్యా, ఇక్కడ ఉంటే నక్సల్ తొందరగా చంపేస్తారు అయ్యా.
అయ్యా పదండి అయ్యా, మనల్ని కూడా చంపేస్తారు.
రండి వేరండి బాబు, రండి వేరండి, రండి రండి.
తొందరగా
అయ్యా రండి రండి
తొందరగా రండి, పదండి రండి సార్.
అయ్యా తొందరగా ఇటు రండి అయ్యా, రండి అయ్యా, రండి రండి అయ్యా.
రండి అయ్యా, ఇక్కడ కూర్చోండి అయ్యా.
ఎవరు వాళ్ళు?
అయ్యా, ఈ ప్రాంతంలో మావోయిస్టులందరూ కలిసి ఒకరిని కాపలా పెట్టారయ్యా. వాళ్ళు తప్ప ఎవరు కనిపించినా కాల్చి చంపేస్తారయ్యా.
అవునా? ఇదెంత తెలిసి మీరు మాతో ఎందుకు వచ్చారు?
ఈ విషయం మీకు తెలియకుంటే తీసుకెళ్దాం అనుకున్నామయ్యా. అయ్యగారు పడిపోయినందువల్ల అలా జరిగిపోయిందయ్యా.
అయ్యో క్షమించండి, ఇంకా నా వల్ల కాదయ్యా, నేను ఇక్కడే చచ్చిపోతాను. మీరు వెళ్ళిపోండి,
అయ్యా, కనీసం వాళ్ళ శవాన్ని కూడా తీసుకురాలేకపోయినామయ్యా.
అయ్యో
వాళ్ళ ఇంట్లో అడిగితే ఏం సమాధానం చెప్పాలయ్యా?
బాధపడకు, ఊరుకో ఊరుకో.
అయ్యా, ఏం సమాధానం చెప్పాలయ్యా?
మీరందరూ ఇక్కడే ఉండండి, నేను ఒక్క నిమిషంలో వాడి బాడీ తీసుకొస్తా.
ఏ ఆగు ఆగు, అయ్యో ఇదిగో,
అయ్యా వెళ్ళొద్దయ్యా, ఆగండి అయ్యా, ఆగండి అయ్యా.
అదిగో వస్తున్నాడు, వచ్చేస్తున్నాడు.
అరే సుబ్బిగా,
ఏమయ్యా, ఇతన్ని తీసుకుని మీరు బయలుదేరండి, మా సంగతి మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
మీరు జాగ్రత్తగా వెళ్ళండి అయ్యా.
మన కోసం వచ్చి ఇలా అయిపోయారు. పద.